Guys, welcome back to our channel. This is your Maggi Meghana. So మేమైతే బైక్ మీద స్టార్ట్ అయిపోయాం. ఇదే
ఇది మా ఊరి చేపల చెరువు ఇది.
సో చెరువు గట్టు వరకు మేమైతే బైక్ మీద వచ్చాం. అక్కడి వరకు బైక్ అయితే వెళ్తుంది.
మా తాత చూడండి మాకంటే ఫాస్ట్గా వెళ్తాడు, మా తోట వచ్చిండు కానీ మాకంటే ముందు వచ్చిండు సైకిల్ మీదనే.
సో తాత మేమైతే ఒకటేసారి స్టార్ట్ అయిపోయాం. కాకపోతే తాత మమ్మల్ని అందుకున్నాడు. సో ఇదే వచ్చేసి చేపల చెరువు అన్నమాట. ఈ చెరువు గట్టు నుంచి కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే మన పొలం అయితే వచ్చేస్తుంది.
మా పొలం వస్తుంది.
సో ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోతాను. యాక్చువల్గా పొలం దగ్గరికి చెప్పులు వేసుకోకుండా పోవాలట.
చెప్పులు ఎందుకు వేసుకోవద్దంటే బురదలో జారి పడతాం కదా ఒడ్ల మించి నడుచుకుంటూ పోతే.
ఆ విషయం నాకు తెలియదు కదా, అందుకనే చెప్పులు వేసుకొని వచ్చినా కానీ అది ఆల్రెడీ బురద అంటిపోయింది. మా పాపను కూడా తీసుకెళ్తాను ఫస్ట్ టైం. పాపను ఎందుకు తీసుకెళ్తానంటే ఇంటికాడ ఎవరు లేరు చూసుకోవడానికి. మేము పొలం ఇంతకుముందు కూడా ఎప్పుడు చూసింది లేదు.
ఇదే ఫస్ట్ టైం, 2 years తర్వాత ఫస్ట్ టైం చెప్తారు పాపను ఈమె ఒకటేసారి కలిసి.
ఈసారి మా వంతుదన్నమాట. మా వంతు పొలం ఈసారికి వచ్చింది కాబట్టి మేము చూడాలన్నట్టు నేను పాప వెళ్తున్నాం. సో అక్కడ వస్తున్నది ఎవరు గెస్ చేయండి.
నేనే
గెస్ చేసేది ఏమన్నా కానీ విక్కీ. సర్లే హాయ్ చెప్పు, రెండు చేతులు లేపు హాయ్ అను.
చెప్పిన చూడు, హాయ్ చెప్పిన చూడు.
సో అంత దూరం నుంచి వస్తున్నాడు. యాక్చువల్గా మేము ఈరోజు పొలం దగ్గరికి ఎందుకు వెళ్ళామంటే
గడ్డి మందు చల్లనీకి వచ్చినాం అన్నట్టు మేము.
సో గడ్డి మందు చల్లడానికి అయితే వచ్చినాం. ఇది ఇప్పుడు మామయ్య చూపిస్తాడు గడ్డి మందు చల్లే ప్రాసెస్. చెప్పు, నీకు తెలిసింది.
యూరియా గడ్డి మందు కలిపితే అది గడ్డి మందు చల్లాలన్నట్టు. ఎందుకంటే అది నాటేసిన తర్వాత 2 రోజులకు గడ్డి మొలుస్తుంది అన్నట్టు.
కలుపు మొక్కలు.
మొలిచినప్పుడు గడ్డి చల్లితే ఏంటంటే అవి చనిపోతాయి అన్నట్టు గడ్డి
సో మేము అక్కడ నుంచి వస్తున్నాం. మేము వస్తున్న నుండి ఇటు సైడ్ మొత్తం పొలం అదే అన్నట్టు. సో ఈ గడ్డి మందు ప్రాసెస్ ఎందుకంటే కలుపు మొక్కలు ఏమన్నా పురుగులు అట్లాంటివి ఉన్నా కూడా చనిపోతాయి.
చనిపోనీకి. హాయ్ చెప్పు తాత. అయ్యో హాయ్ చెప్పు రాజేరా.
నమస్తే తాత, హాయ్ చెప్పంటే నమస్తే చెప్పిండు. సో చుట్టూ కనిపిస్తుందంతా పొలం మనదే. ఇక్కడ రౌండ్ అది ఏదైతే ఇదేంటి బాయా,
బాయ్ ఇక్కడ రైట్ సైడ్లో ఉంటుంది చూడండి బాయ్.
ఇప్పుడు మామయ్య మందు కలిపే ఆ స్థలం ఉంది కదా, అదంతా బాయ్.
వెనకాల బాయ్ అన్నట్టు. ఇగో ఇది బాయ్, అక్కడ నుంచి వస్తారు మీరు.
అంటే మీ పొలంకి వాటర్ సప్లై అదేనా?
బాయ్ అన్నట్టు సప్లై అయ్యేది అదే.
సో ఆ మోటార్ వేస్తారా?
మోటార్ ఉంటుంది. ఇవి తాటి చెట్లు
తాటి చెట్లు కూడా మీయేనా?
మాయ, అవి కూడా కళ్ళు కూడా వస్తుంది,
ముంజకాయలు.
ముంజకాయలు కూడా వస్తాయి, మస్తు వస్తాయి. అప్పుడు
సో మేమైతే వచ్చేసినాం. అదేదో ప్యాకెట్ కవర్ది కూడా దాంట్లో కలిపేసిండు.
తల కలపాలన్నట్టు చూపిస్తాను చూడాలి మా డాడీ సలార్.
అది వేసి కలపాలని చెప్తున్నా. అది చేతనే కలుపుకోవాలి మొత్తం.
అవును, చేతితోటే కలిపి చల్లాలి.
సో గడ్డి మందు ఇలా అయితే ఫస్ట్ కలిపి మొత్తం మిక్స్ చేసి, అంటే ఫస్ట్ ఆ లిక్విడ్ బాటిల్లో ఉన్న లిక్విడ్ ఈ యూరియాలో వేసి మొత్తం మిక్స్ చేసి ఇక చల్లడమేనా?
మిక్స్ చేయాలన్నట్టు. చల్లుడు అంతే.
ఓకే, ఇదైతే ప్రాసెస్ అనమాట. సో మా పాపకి ఏంటంటే ఇలా మట్టిలో కాలు పెట్టడం కానీ మట్టిలో ఆడుకోవడం కానీ ఇదే ఫర్ the first time. ఇంతకుముందు ఎప్పుడు ఆడింది లేదు. సో బాగా ఎంజాయ్ చేసింది పాప అయితే ఆ నేచర్ని. ఫస్ట్ టైం కదా, మొత్తం ఆమెకు ఒక వింతగా విచిత్రంగా కొత్తగా అంతా చూసింది. ఆ వాటర్లో ఇంతకుముందు కాలు పెట్టి బాగా ఆడుకున్నాం. మేము వీడియో తీస్తామనగానే ఏ అని ఏడుస్తుంది మా పాప.
ఈమె కూడా వీడియోలలో పడదు అన్నట్టు ఎక్కువ.
వీడియోస్ అంటే ముందు ఏడుస్తుంది. సో మేము నడుచుకుంటూ వచ్చినాం కదా, మొత్తం బురదంటిందని చెప్పేసి నేనైతే ఆ వాటర్ పంపు, అంటే మీరే మోటార్ వేస్తే వస్తాయా వాటర్, లేకపోతే ఎప్పటికీ వస్తూనే ఉంటాయి వాటర్?
అవును, బావిలోకి వెళ్ళి మోటార్ ఎత్తే వస్తాయి అన్నట్టు వాటర్.
సో మేము వచ్చిన టైంకి ఏంటిదంటే మస్తు మంచు పడింది అసలు. అందుకని చెప్పి అందుకని నేను స్వెటర్ వేసుకొని వచ్చిన.
ఎర్లీ మార్నింగ్ వచ్చినాం కదా మనం.
కానీ ఆల్మోస్ట్ అక్కడికి వచ్చేసేసరికి మంచు పోయింది, ఎండ స్టార్ట్ అయిపోయింది అన్నట్టు. అత్తమ్మ అక్కడ ఏంటిది నారు బీకుతుంది ఇక్కడ ఉందన్నట్టు.
నారు.
ఆల్రెడీ నాటు వేసేసిల్లు, కాకపోతే ఇంకేమన్నా చనిపోయిన మొక్కలు అట్లుంటే తీద్దామని మేమైతే వచ్చినాం. మా పాప ఏంటంటే దాని లోపలికి దిగాలని ఏడుస్తుంది, దిగుతా అని ఏడుస్తా అంది.
ట్రై చేస్తాను, దిగుతా దిగుతా అని.
సో అత్తమ్మ ఆ నారుని ఎలా పీకాలని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసింది. నేను అట్లా ఫస్ట్ టైం నేను ఇట్లా పొలంలోకి దిగి ఇట్లా ట్రై చేయడం కూడా నాకు ఇంతవరకు అసలు జీరో నాలెడ్జ్, అసలు కంప్లీట్గా ఏం తెలియదు. అసలు పొలంలో దిగింది కూడా ఇదే ఫర్ the first time. ఇట్లా బీకాలి, కొన్ని కొన్ని తీసుకొని ఇట్లా బీకితే ఈజీగా వస్తుందని చెప్పేసి అత్తమ్మ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటే నేను కొంచెం కొంచెం అట్లా బీకడం ట్రై చేస్తాను. కానీ అంత ఫాస్ట్గా అంత కరెక్ట్గా కూడా నేను బీకాను.
ఏదైనా కానీ స్లోనే వస్తుంది కదా ఫస్ట్. నేర్చుకుంటా అంటే ఫాస్ట్ అవుతుంది.
నీకు వస్తుంది అవి కీ పని అంతా?
వచ్చు నాకు ఇదంతా. ఒకసారి మొత్తం మేమే చేసుకున్నాం. అది ఆడ మొగ వరి సీడ్ బాస్మతి బియ్యమే అన్నట్టు. అది మొత్తం మేమే చేసుకున్నాం పంట. అన్నీ మేమే చేసినాం అన్నట్టు.
అయితే ఈ ఏరియా ఈ పొలం ఎక్కడ అంటే హుజురాబాద్ దగ్గరలో రంగపూర్. మన హుజురాబాద్ కరీంనగర్లో రైస్ అనేది బాగా పండుతుందని ఒక మంచి టాక్. మన తెలంగాణలో రైస్ ఎక్కువ, వరి ఎక్కువ పండేది, మంచిగా పండేది అంటే ఈ ఏరియాలోనే అని అంటాం కదా.
అవును,
సో మీ కాడ ఎట్లా పండుతుంది?
బాగానే పండుతుంది మా దగ్గర. వర్షాకాలం తప్ప మిగతా అప్పుడు మంచిగానే పండుతుంది. వర్షాకాలం ఎందుకంటే వర్షాల వల్ల నారు కొట్టుకుపోవట్ల మునిగిపోతుంది అన్నట్టు.
వర్షాలంత హెవీగా లేకుండా మామూలుగా ఉంటే బతుకుతుందా? కాకపోతే ప్రతి సీజన్లో ఖచ్చితంగా ఒకటి పోతుంది,
ప్రతి సీజన్ ఒక సాలు పోతుంది, ఇంకొక సాలు వస్తుంది అన్నట్టు.
అంటే సగం వరకు పోతుందా?
సో అక్కడికి వెళ్ళొచ్చినాక నేను కడుక్కున్నాను. ఇక అత్తమ్మ ఏంటంటే చూడండి ఎంత ఫాస్ట్గా వేస్తుందో నాటు.
అటు సైడ్ చూడాలి, నేను కూడా వేస్తాను. నన్ను కూడా చూపెట్టదు కొంచెం.
<laughs> విక్కీ కూడా నాటేస్తా అని చెప్పేసి పోయిండు. ఎక్కడ వేయాలి అని అక్కడే ఆగి ఆలోచిస్తాడు. బురద చూడండి ఎంత దిగబడుతుందో. అట్లా విక్కీ ఏమని చెప్పిండంటే నాటేసి ఇట్లా గుచ్చాలి అని చెప్పిండు. ఎంత మెల్లగా పెడతాడు, ఎక్కడైతే గ్యాప్ ఉందో అక్కడ చూసి చూసి.
అంటే ఎందుకంటే నాకు రాదు కదా ఫాస్ట్గా, అంత ఫాస్ట్గా రాదు కాబట్టి స్లోగా చేస్తాను.
మరి నాకు నాటేయడం వచ్చని చెప్పినాడు ఇంతకుముందు.
ఒకసారి మేమే వేసినాం మునిగినప్పుడు ఒక మడి మొత్తం.
సో పాప నేనైతే అట్లా గట్టి మీద కూర్చొని వాళ్ళు ఏం ఎట్లా చేస్తారు ఎట్లా ఎత్తాలి అని చెప్పేసి చూస్తాను. వేసుకుంటూ వేసుకుంటా అక్కడ దాకా పోయిళ్ళు. ఇక్కడ ఒక్క పొలంలో నుంచి ఇంకో దానికి వాటర్ వెళ్తున్నాయి, అంటే ఒక బిట్టు నుంచి ఇంకో బిట్టుకి. సో అక్కడ మామయ్య చూడండి, అవుపిస్తుందా మీకు?
ఒప్పిస్తుంది కదా మంజాలు తాడు.
అక్కడ నుంచి మొత్తం చుట్టూ మందు చల్లుకుంటా వస్తాండు. సో రీసెంట్గా పక్క పొలం అనేది ఇంతకు ముందుకు వేసిళ్ళు నాటు, అంటే చాలా డేస్ అవుతుంది.
అవును,
ఇది వేసి ఒక వారం అవుతున్నట్టున్నది.
అంతే 7 డేస్ అవుతుంది అంతే అప్పటికి.
సో ఇట్లా మందు చల్లాలి. ఇప్పుడు కలిపినది ఉంది కదా, అది డబ్బాలకి ఎత్తుకున్నాడు.
దాన్నే చల్లుతారు
డబ్బాల బేషన్లు వేసి చల్లుతాడు. నాకు చూడు విక్కి దోమ కుట్టింది.
కుట్టని.
సో
పొలం అన్నాక దోమలు కప్పలు అన్నీ కుడతాయి.
<laughs> వాళ్ళు అక్కడ నాటేస్తారు కదా, నేను కొంచెం నారు వీక్కొత్తా అని చెప్పేసి నేను కొంచెం నారైతే వీకిన. కాకపోతే
చాలా కష్టపడ్డది పాపం.
అబ్బో అంత కష్టం నేనేం కష్టపడలే పోయి అబ్బో ఇదా ప్రాసెస్ అని అసలు కొంచెం తెలుసుకున్నా. కొంచెం అంటే ఎంతంటే ఒక 10%, 100% పొలం ఎఫర్ట్స్ అవి ఉంటే నేను ఒక 10% అట్లా తెలుసుకున్నా. అవి బేషన్లకి వేసి తీసుకుపోయి ఇత్తా అని నేను విక్కి తీసుకుపోయి అక్కడ పెట్టినాం. అత్తమ్మ మొత్తం ఎక్కడెక్కడైతే గ్యాప్ ఉందో, ఎక్కడెక్కడైతే నారు వచ్చిందో ఆడంతా అత్తమ్మ ఒకతే నాటేసుకుంటూ వచ్చింది ఇటుపక్క.
చూడండి ఎంత కష్టం వచ్చిందో మేఘనకి.
సో నాకు నడవనికి రాదు, విక్కి ఎక్కిరిస్తాడు. యాక్చువల్గా ఏంటంటే వాటర్ ప్రాబ్లం వల్ల మా ఇద్దరి వాయిసెస్ పోయినాయి. మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు అది కదా, వాయిస్ చేంజ్ వస్తుందా రావట్లేదా తెలియట్లేదు, కానీ మా వాయిస్ అయితే చేంజ్ అయిపోయింది. ఈ వీడియోలో మీరు గమనించి ఉంటారు. సో
ఓ ఇప్పుడు ఈమె కూడా ట్రై చేస్తాను చూడాలి, దాని కింద పడుతుంది ఇప్పుడు. వెయిట్ వెయిట్,
ఏం కింద పడను అంటే అక్కడ ఉండి గట్టు మీద ఉండి విక్కీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఇట్లా లోపలికి కూర్చాలి అని చెప్పేసి చెప్తున్నాడు అన్నట.
అవునా పడ్డావు అనుకున్నా. మడి మొత్తం ఈమెనే వేసింది కష్టపడి పాపం.
నేను ఎంతవరకు అయితే నిలబడ్డానో ఆ చుట్టూ పెట్టుకున్న నేనే, అంటే అట్లా జస్ట్ ట్రై చేసిన ఇట్లా పెట్టాలా అని చెప్పేసి, నేను కూడా బుడదల చేపెడదాం కదా అని చెప్పేసి అట్లా గుచ్చాలట.
అది బురదలకే పోతాను నువ్వు వచ్చింది చూడు మొత్తం.
ఫస్ట్ టైంకి వస్తుంది ఎవరికైనా. నేను ఆయంత ట్రై చేసిన,
అందుకనే నేర్చుకున్నావు కదా. అవునా?
బుడదలో మొత్తం ముంచిన. అది నీకు కనిపిస్తలేదు కానీ నడిచినందుకు మొత్తం కాళ్ళు లోతు దిగి అది పెడితే లోపలికే పోతుంది, మరి అంత లోతున్నది అది అక్కడి వరకు. సో నాటట్లా
ఓ నేనే చెప్తాను నాటు చూడండి నన్ను అన్నట్టు చెప్తుంది.
కాదు, ఇట్లా ఒక్క కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా గుచ్చాలట అని చెప్తున్నా. ఇప్పుడు ఈ వీడియో చూసేటోళ్ళకి ఎంతోమందికి నాటేయడం తెలిసి ఉంటుంది, ఈమెంది ఇట్లా ఎత్తాంది అనుకుంటారు. ఇప్పుడు తెలియని వాళ్ళకి కూడా కొంచెమైనా తెలుసుకుంటారని ఈ వీడియో పెడతాను నేను అంతే. సో నువ్వైతే ఎంత మంచిగా ఎంత పద్ధతి ఎత్తానో. ఇక్కడ
నాకంటే అలవాటు అయిపోయింది కదా చిన్నప్పటి నుండి.
పాప అండ్ నేను పొలం చూడడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది. కొంచెం ఎండ బాగా కొడుతుంది. మా అత్తమ్మ వాళ్ళు ఉన్నారు, మేమైతే వెళ్తున్నాం. సో వెనుక కనబడుతుంది చూడండి, అక్కడ వేప చెట్ల వెనుక నుండి ఇక్కడ కనబడే స్తంభం కాక ఇంకా అటు చివరన ఇంకో స్తంభం ఉంది కదా, అక్కడి వరకు పొలం అంతా మాదే.
అక్కడ కనబడుతుంది ఆ బావి చుట్టూ నుండి మన స్తంభం ఉంటుంది.
ఇప్పుడు ఈ బావి అనేది చుట్టూ ఏరియా మొత్తం ఇప్పుడు ఇటు సైడు ఇదంతా
అవును, ఆ స్తంభం కాక ముందు స్తంభం ఉంటుంది,
ఇక్కడ ఈ స్తంభం.
అక్కడి వరకు మనది అన్నట్టు.
సో పొలం అయితే ఏమైందంటే ఇట్లా కొంచెం పండు బారిపోయినట్టు అయింది. అక్కడ ఏంటంటే మళ్ళీ ఇప్పుడు కొత్త నారు ఉంది కదా, దాన్ని అయితే రీప్లేస్ చేసిళ్ళు.
మగవాళ్ళు వేసిళ్ళు అన్నట్టు నాటు వేసారు. అందుకనే వాళ్ళు ఏంటంటే దూరం దూరం వేసిళ్ళు గ్యాప్ తోటి. అందుకని ఇప్పుడు మమ్మీ ఏమో దాని మధ్యలో వేసుకుంటూ వచ్చింది అన్నట్టు. ఇప్పుడు గ్యాప్ ఉన్న కాడ
ఎక్కడెక్కడైతే దూరం ఉందో మళ్ళీ ఇక్కడ నారు చచ్చిపోయిన కాడ
మళ్ళీ వేసింది అన్నట్టు అక్కడ
ఆ ఉన్నది కదా నారు, అది పీకి నాటు అనేది వేసిళ్ళు అన్నమాట. సో మేము ఇక ఇంటికి వెళ్తున్నాం, ఎందుకంటే చాలా ఎండ అయ్యింది. మేము ఒక 2 అవర్స్ ఏమో అట్లా ఉన్నట్టున్నాం. ఏంటంటే పొలం చూడాలి ఒక్కసారైనా అన్నట్టుగా వచ్చినాము. మీరు చూడండి బావి కూడిపోయిన బావి అట, దాని చుట్టూ ఇట్లా రౌండ్గా. అసలు నిజంగా ఇది ఒడ్డు మీద నడవడం అయితే టాస్క్ అని చెప్పాలి.
ఒడ్డు.
ఇట్లా కాళ్ళకు బురద అంటింది కదా, లిటరల్లీ జారుతుంది. అసలు పాపని తీసుకొని పోయేసరికి షాక్ అయ్యాలి, కానీ ఇంటికాడ ఎవరు లేరని చెప్పేసి పాపని తీసుకుపోయినాం. మళ్ళీ పాపని ఎందుకు తీసుకుపోయాలని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయకండి. సో మాకైతే అసలు చాలా చాలా thanks, చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తారు. టక్కునే 25K subscribers వచ్చేసిళ్ళు. మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేయండి.
ఇలానే సపోర్ట్ చేయాలని అనుకుంటాను.
మీకు మంచిగా వ్లాగ్స్, మంచి మంచి వ్లాగ్స్ అయితే తీస్తూ రెగ్యులర్గా పెడతా ఉంటాం. నాకేంటంటే మీ సపోర్ట్ ఇస్తా అంటే నాకు స్పోర్టివ్గా అనిపిస్తుంది.
ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి కామెంట్ బాక్స్లో.
మీరు ఇట్లా సపోర్ట్ చేస్తుంటే నాకు వీడియోలు తీయాలని చాలా ఏంటి ఎంకరేజ్ చేసినట్టు అనిపిస్తుంది అసలు. సో నేను పాపని ఎత్తుకొని గట్టు మీద నడవలేను కదా, అదే చెప్తున్నా, లిప్సింగ్ మిస్ అయి ఉంటుంది. సో ఇక్కడ పాపని నేను ఎత్తుకొని నడవలేను, అండ్ నాకు ఫస్ట్ టైం కాబట్టి ఈ రూట్స్ అంతా అసలు రూట్ చూసి ఉంటారు ఇట్లా పాములాగా మెలికలు మెలికలు ఎట్లుందో.
ఒడ్డు అనేటివి పెడతారు కదా, అందుకని అట్లుంటాయి.
ఇక్కడ చెట్లు ఉన్నాయి. ఎవరికి పొలంకి వాళ్ళు అట్లా పెట్టుకుంటారు. అక్కడ చూడండి నాటేస్తాళ్ళు వాళ్ళు ఎంత మంచిగా అసలు ఇట్లా
అవును, మంచిగా సాంగ్స్ పాడుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా మంచిగా చేస్తారు.
ఓ రెండు లైన్ల లెక్క ఫస్ట్ లైన్ పెట్టుకున్నారు.
అది బెడ్ కొడతారంట, బెడ్ కొట్టి దాని పక్కన నుండి వేసుకుంటూ పోతారు అన్నట్టు.
ఇక్కడ వెనుక చూడండి నాట్లు వేస్తున్నారు. మంచిగా మాట్లాడుకుంటే వాళ్ళకి టైం పాస్, అసలు ఫుల్ టైం పాస్గా మంచిగా టైం స్పెండ్ చేసుకుంటే నాట్లు వేస్తున్నారు.
వామ్మో ఈ బురద చూడండి, కాలు ఎట్లా దిగబడుతుంది. దాంట్లో నుంచి నడుచుకుంటా ఇప్పుడు పోవాలి. ఒక్కసారి అట్లా బురదలో కాలేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ వేయగానే జర్రమని జారుతుంది. ఇక నాట్లేసి ఇట్లా కుప్ప కుప్ప నారుబీకి
సో అక్కడ వాళ్ళ
నారేస్తారు అన్నట్టు వాళ్ళు దాన్ని తీసుకొని.
చూడండి గైస్, మా వైఫ్ ఎట్లా మంచిగా అడుగుతుంది.
పాప అండ్ నేను పొలం చూడడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది. కొంచెం ఎండ బాగా కొడుతుంది. మా అత్తమ్మ వాళ్ళు ఉన్నారు, మేమైతే వెళ్తున్నాం.
ఇగో ఇగో ఇగో. నానమ్మ వస్తుందా? ఇక ఇగో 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 ఇగో.
డాడీ వీడియో ఇస్తాను.
అబ్బా. హాహాహాహా.
మంచిగా మా ఊర్లో ఎప్పుడు వెళ్ళినా సాయంత్రం చలిమంట కప్పుకుంటాం, అందరం ముచ్చట్లు పెట్టుకుంటాం నైట్ టైంలో పడుకునేదాకా.
మంచిగా ఆ చలిమంట చుట్టూ కూర్చొని ఆ మంట వెచ్చగా కాపుకుంటూ కూర్చుంటూ ముచ్చట్లు పెట్టుకుంటాం. మా పాపకి చలిమంట కూడా ఎక్స్పీరియన్స్ చేయడం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఇదే.
ఆమె పుట్టినాక ఫస్ట్ వింటర్ ఇదే అన్నమాట. మళ్ళీ ఇట్లా ఊరికి వెళ్ళి ఆ చలిమంట కాపుకోవడం. ఆమె చూడండి మా మామయ్య కాపుతా అంటే చూడండి ఆమె ఎంత స్మైల్ చేస్తుందో, మంచిగా నవ్వుతుంది కదా.
ఇవన్నీ మెమొరబుల్ మూమెంట్స్ మంచిగా.
పాప కూడా బాగా ఎంజాయ్ చేసింది విలేజ్లో, మంచిగా అనిపించింది ఈసారి. చూడండి.
ఎంత బాగా నవ్వుతుందో.
<laughs> సో ఇట్లా కాపుకోవాలని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అక్కడ ఇక్కడ ఉన్నంత చలి లేదు,
అక్కడ నార్మల్గా ఉంది విలేజ్లో.
నార్మల్గా ఉంది. మన సిటీస్లో ఇంకా ఇటు సైడ్ చాలా చలి ఉంది, కానీ అక్కడ చాలా వరకు బెటర్. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Do like, share and subscribe.
thank you, bye bye.
Bye bye.